ఆంగ్ల నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని గాయత్రి విద్యానికేతన్లోని తొమ్మిదవ తరగతి విద్యార్థులు సమాజానికి తమ వంతుగా కొంచెం మంచి చేయాలని ఉద్దేశంతో డబ్బులు సమకూర్చుకుని పెద్దపల్లిలోని స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో బియ్యం, నిత్యావసర వస్తువులు సమకూర్చడం జరిగింది అని, తొమ్మిదో తరగతిలోనే వారికి ఇంత మంచి ఆలోచన రావడం, ఆ ఆలోచన కార్యరూపం దాల్చడం, విందు వినోదాలకు ప్రాధాన్యం ఇవ్వకుండా సమాజానికి తమ వంతుగా మంచి చేయాలని సంకల్పించడం అభినందనీయమని చైర్మన్ శ్రీనివాస్ విద్యార్థులను అభినందించడం జరిగింది అని. ఈ కార్యక్రమంలో గాయత్రి విద్యానికేతన్ చైర్మన్ శ్రీనివాస్, కరెస్పాండెంట్ రజనీదేవి, తెలుగు టీచర్ సృజన మరియు పీటి స్రవంతి పాల్.
నమస్కారం, నా పేరు లయవర్ధిని. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను గాయత్రి విద్యానికేతన్ పాఠశాలలో. న్యూ ఇయర్ సందర్భంగా మేము కొన్ని డబ్బులు జమ చేసి ఒక మంచి పని చేద్దామని స్ఫూర్తి ఫౌండేషన్కి డొనేట్ చేయడం జరిగింది. దీనికి మాకు సహకరించిన మా క్లాస్ టీచర్ మరియు స్కూల్ మేనేజ్మెంట్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Okay sir.
Hello everyone, this is Mahalakshmi of ninth Standard Gayatri Vidyaniketan. On the occasion of New Year, not only celebrating in classroom, but also we wanted to do some good deeds. So, in our class, we all decided and uh, collected some amount and we have decided to donate it to Spurti Foundation. I thank my class teacher and uh, management for encouraging in such activities. Advance Happy English New Year. Thank you.
Shri Vidyanikethan మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఒక మంచి స్కూల్ కోసం వెతుకుతున్నారా? అయితే మీకు సరైన చిరునామా గాయత్రి విద్యానికేతన్, అమర్ నగర్, పెద్దపల్లి. విద్యారంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఎంతో మంది విద్యార్థులను ఉన్నతవంతులుగా తీర్చిదిద్దిన విద్యా సంస్థ గాయత్రి విద్యానికేతన్, పెద్దపల్లి. మీరు ఒక స్కూల్లో ఏమైతే ఫెసిలిటీస్, మంచి విద్యాబోధన ఉండాలని కోరుకుంటున్నారో అవన్నీ మన గాయత్రి విద్యానికేతన్లోనే ఉన్నాయండి. పిల్లలకు చక్కగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి మంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మరియు స్మార్ట్ క్లాసెస్, కమ్యూనికేషన్ స్కిల్స్ లో నిపుణులుగా తీర్చిదిద్దడానికి లాంగ్వేజ్ ల్యాబ్స్, పఠనా శక్తిని పెంపొందించడానికి లైబ్రరీ సదుపాయం, హైస్కూల్ విద్యార్థులకు competitive exams guidance, I I T NEET foundation మరియు మీ చిట్టి చిన్నారులకు ప్రత్యేకమైన సదుపాయాలతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తారు. మరెందుకు ఆలస్యం? పదండి, వెంటనే మీ పిల్లల్ని మన గాయత్రి విద్యానికేతన్లో చేర్పిద్దాం. మరిన్ని వివరాల కోసం గాయత్రి విద్యానికేతన్ high school, Amar Nagar, Peddapalli. Phone nine double four double zero two seven three five three.